బైబిల్లో త్రిత్వం లేదు, బైబిల్లో ట్రినిటీ అన్న మాట లేదు. మళ్ళీ పులిబిడ్డలు స్టార్ట్ చేశారు దీన్ని. పులిబిడ్డల్ని నేను ఒక మాట అడుగుతున్నా, బైబిల్లో బైబిల్లో బైబిల్ అనే మాట ఉందా? బైబిల్లో బైబిల్ అనే మాట ఉందా? మరి బైబిల్ అని ఎందుకు అంటున్నావు? దానికి నువ్వు పెట్టుకున్న పేరు అది, తప్పేముంది పెట్టుకుంటే? బైబిల్లో ఎవరైనా ఒక మనిషిని పులి అనొచ్చా? అలా ఉందా? కుర్చీ వెనక గుడ్డ మీద పులి బొమ్మ వేసుకోవచ్చని ఉందా బైబిల్లో? బైబిల్లో ఒక మనిషిని ఒకడు తనకు తానే సెల్ఫ్ టైటిల్ జయశాలి అని ఇచ్చుకోవచ్చని ఉందా? వీడికి చెప్పు ముందు సమాధానం. కనీసం ట్రినిటీకి కాన్సెప్ట్ ఉంది బైబిల్లో, నీకు కనీసం కాన్సెప్ట్ ఉందా? ఎక్కడ ప్రదర్శిస్తావు నీ అతి తెలివిని? పాపం సరిగా చదువుకోని వాళ్ళని పన్నెండు సంవత్సరాలకి తెచ్చేసి, లేకపోతే ఏదో ఆవేశంగా ఉన్న కుర్రకారుని పోగు చేసి, పాపం వాళ్ళకి తెలుగు భాషే సరిగా రాదు, అక్షరాలు సరిగా రావు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని సమాజంలోకి, క్రైస్తవ సమాజంలోకి వదిలి గలిబిలి చేస్తున్నావే నీవు. ఒక్క స్కాలర్తో ఎప్పుడైనా కూర్చున్నావా నువ్వు? నువ్వంటావు మీటింగ్ పెట్టి, నీ మీటింగ్కి రెండు వందలు మూడు వందల మంది వస్తే నువ్వు అంటావు ప్రపంచంలో ఉన్న సైంటిస్టుల్ని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేయండి అంటావు. ఎవరు పడేస్తాడయ్యా? నువ్వే కదా పడేసుకోవాలి. ఇంకోటి ఎందుకు పడేస్తాడు నీ దగ్గర, కాళ్ళ దగ్గర? నీకు అంత దమ్ము ఉంటే నీ కాళ్ళ దగ్గర నువ్వే పడేసుకోవాలి. ఇంకోటి ఎందుకు నీకు పడేస్తాడు? ఇంకోటి పడేసే లెక్క అయితే వాడు వాడి కాళ్ళ దగ్గర పడేసుకుంటాడు, నీ కాళ్ళ దగ్గర ఎందుకు పడేస్తాడు? ఇంకోటి ఎందుకు పడేయాలి నీ కాళ్ళ దగ్గర? అలా అనంగానే ఈ భక్త జనం, ఈ వ్యక్తుల్ని పూజించే భక్త జనం ఉంది కదా, వ్యక్త భక్త జనం, వీళ్ళు వెంటనే తాలియా బజాతే ఎటుపోతున్నాం మనం? మళ్ళీ ఈరోజు ఉత్తరం రాస్తాడు పులిబిడ్డ, మనం అబద్ధాలు చెప్తున్నామట. సరే, మీ ముందు కొన్ని విషయాలు నేను తీసుకొస్తాను. త్రియేక దేవుడు ఉన్నాడో లేదో మీరే చెప్పండి. ఈ ప్రపంచంలో ప్రతి మంచికి మూలాధారం దేవుడేనా? ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటే నెల్లూరు వాసులు చేతులు ఎత్తచ్చు. ఈ ప్రపంచంలో ప్రేమ ఉందా? ప్రేమ అనేటువంటిది ఒకటి ఉందా? ఏమండి, ప్రేమ ఉంటే ప్రేమకు ఆరిజిన్ ఉండాలి కదా. ప్రేమకేం కావాలి? సంబంధం కావాలి. సపోజ్ ఈ నెల్లూరు పట్టణంలో ఎవరు లేరు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు. మీకు ప్రేమ పుట్టింది, మీరు I love you చెప్పాలనుకున్నారు. మీరు I love అని ఆగిపోతారు, ఎందుకంటే యూ ఉండదు. ప్రేమకేముండాలి? సంబంధం ఉండాలి. నువ్వు ఒక్కడవే ఒక్కదానివే హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నావు అనుకో, ప్రపంచంలో ఇంకెవడూ లేడు, నువ్వే ఉన్నావు, ఎలా ప్రేమిస్తావు? నా ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా. ప్రేమకు సంబంధం కావాల్సి వస్తే ప్రేమకు మూలం ఎవరు? వాక్యం ప్రకారం మొదటి యోహాను నాలుగో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు కదా మూలం. మరి దేవుడు మూలమైనప్పుడు దేవుడికి ఇంకో లక్షణం కూడా ఉంది. ఆయన ఎవరి మీద ఆధారపడ్డు, తనకేదో కొదువై ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. ఆయన అందరికీ సమస్తమును ఊపిరిని దయచేయువాడు. ఆయనలో మనము చలిస్తున్నాము, బ్రతుకుచున్నాము, జీవించుచున్నాము. ఇది దేవుడు. దేవుడు ఇంకోటి మీద ఆధారపడ్డు, ఆధారపడితే ఆయన దేవుడు కాదు. ప్రేమించడానికి ఆయన దూతల మీద ఆధారపడి దూతలను సృష్టించుకున్నాడు అనుకోండి, ఆయన దేవుడు అవడు. ప్రేమించడానికి ఆయన ఆదాం మీద, హవ్వ మీద, మనుషుల మీద, నీ మీద, నా మీద ఆధారపడి ఆయన మనల్ని సృష్టించుకుంటే మనం లేకుండా ఆయన ఆయనకు ప్రేమ దొరకదు. అప్పుడు ప్రేమ కోసం మన మీద ఆయన ఆధారపడాలి. అప్పుడు ఆయన దేవుడు అవడు. దేవుడు అనంతుడు, నిరాధారుడు. అందరూ ఆయన మీద ఆధారపడాలి, ఆయన ఎవరి మీద ఆధారపడడు. సంబంధం మొదట ఎక్కడుంటుంది? ప్రేమ మొదట ఎక్కడుంటుంది? దేవునిలో ఉంటుంది. దేవుడు ప్రేమకు మూలమైతే దేవునిలో మొదట సంబంధం ఉండాలి. దూతలు పుట్టక మునుపు, దూతల్ని సృజించక మునుపు, మనుషుల్ని సృజించక మునుపు, ఏ జీవరాశిని సృజించక మునుపు దేవుడు ఉన్నాడు. కలిగి ఉన్నదేదియు కలుగక మునుపు ఆయన ఉన్నాడు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. అటువంటి దేవుడు అప్పుడు ప్రేమామయుడే, ఇప్పుడు ప్రేమామయుడే. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటాడు, మారనివాడు. యాకోబు సంతతి వారలారా, మీరు లయము కాలేదు, ఎందుకంటే నేను మారని దేవుడను.
మలాకీ గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనం. ఇటువంటి మారని దేవుడు ప్రేమాస్వరూపి కావాలంటే తనలో తానే సంబంధం కలిగి ఉండాలి, తనకు తానే ప్రేమామయుడై ఉండాలి. అప్పుడు దేవుడు ఒక వ్యక్తి అవ్వడానికి వీల్లేదు, ఆయన త్రియేక వ్యక్తి అయి త్రియేక దేవుడు అయి ఉండాలి. ఆయన త్రిమూర్తులు కావడానికి లేదు, ఏకమూర్తి కావడానికి వీల్లేదు, ఆయన త్రియేకమూర్తి కావాలి. అప్పుడే ఆయన ప్రేమకు మూలమవుతాడు. అప్పుడే ప్రతి సంబంధానికి ఆయన ఆధారం అవుతాడు. ఎఫెసీ పత్రికలో ఏమనుంది? ఈ ప్రపంచంలోని ప్రతి కుటుంబము ఆ దేవుణ్ణి బట్టి కుటుంబంగా పిలువబడుతుందట. అంటే ప్రతి ఫ్యామిలీకి, ప్రతి సంబంధానికి పునాది ఎవరంటే ఆ దేవుడు. ఆయనలో సంబంధం లేకుండా ఈ సంబంధానికి పునాది ఎలా అవుతాడు? దేవుడు ఏక వ్యక్తి అయితే సంబంధం ఎక్కడి నుంచి వచ్చింది? ఆలోచన చేయండి. మీరు ఎప్పుడు పెళ్లికే చదువుతారు కొన్ని వాక్యాల్ని, అలా చదివితే బైబిల్ రాదు. పెళ్ళైన తర్వాత కూడా చదవండి, పెళ్లి రోజు తర్వాత రోజు కూడా చదవండి బైబిల్. నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదు. ఎప్పుడు చదువుతారండి? ఆ పెళ్లి చేసుకునేటప్పుడు చదువుతారు. ఆ తర్వాత మీకు కొన్ని రోజులు కనిపిస్తుంది, ఆ ఒంటరిగా ఉండడమే మంచిది అనుకుంటా అని. సరే, అది వేరే సబ్జెక్టు, ఇప్పుడు మనకొద్దు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా పెళ్ళైన వాసులారా, భర్తలారా, భార్యలారా, దంపతులారా, వివాహం చేసుకున్న వారులారా, వివాహితులారా? రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము ఆది కాండము. నరుడు ఒంటరిగా ఉండుట ఎందుకు మంచిది కాదు అని ఇప్పుడు మీరు ఆలోచించారా? వై? ఎందుకంటే నరుణ్ణి, ఆదాముని తన పోలికలో చేసుకున్నాడు. తన పోలికలో చేసుకోకముందు ఆయన ఏమని అన్నాడు? మన పోలిక చొప్పున నరులను చేయుదము. నా పోలిక అనలా, మన పోలిక చొప్పున. ఆ మన పోలికలో చేశాడు ఒక ఆదాముని. ఆయనలో సంబంధం ఉంది. ఆయన పోలికలో ఉన్న ఆదాము కూడా సంబంధం కోసం తప్పిస్తాడు, తమ సంబంధం లేకుండా జీవించలేడు. అందుకనే హవ్వనిచ్చాడు. అది ఒక పెళ్లి వచనం మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి సంబంధానికి సంబంధించిన వచనం అది. You are made in the image of a relational God. Therefore there is a relationship in the human society. Before there was human society, there was divine, divine society. మానవ సమాజం ఏర్పడక ముందు దైవ సమాజం ఉంది. ఆ దైవ సమాజపు పోలికలో మనిషిని చేసుకున్నాడు కనుకనే మనిషి సంబంధం కోసం తపిస్తాడు. అందుకనే సెనేకా అన్నాడు, మనిషి సంఘజీవి.
బైబిల్ ఘోషిస్తోంది చాలా పేజీల్లో ఆయన త్రియేక దేవుడు అని. బాప్తిస్మం ఇచ్చేటప్పుడు కూడా యేసుక్రీస్తు వారు చెప్పారు ఆ త్రిత్వాన్ని, ఆ ఏకత్వాన్ని, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములలో అనలేదు, నామములో. ఒకవేళ వాళ్ళందరూ ఒక్క వ్యక్తే అని అనడం వల్ల నామము అని అని ఉంటే మరి ఈయన ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? నా తండ్రి నాకంటే గొప్పవాడని ఎలా అనగలిగాడు? నేను నా తండ్రి ఏకమై ఉండాలని ఎలా అనగలిగాడు? ఈ భూలోకంలో ఉన్న సహవాసంలో ఉన్న వ్యక్తులు ఏకమై ఎలా అవ్వాలంటే, తండ్రి నీ యందు నేనును నా యందు నీవును ఎలాగూ ఏకమై ఉన్నామో వీరును మన యందును అలాగూ ఏకమై ఉండవలనని నేను వీరి గురించి ప్రార్థన చేయుచున్నాను అని యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఎందుకు అన్నాడు ఆయన? సంబంధం. వాక్యమే దేవుడైతే వాక్యము దేవుని వద్ద ఎలా ఉంటుంది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడు. వాక్యమే దేవుడైతే వాక్యం దేవుని యొద్ద ఉండడం ఏమిటి? అదే ట్రై యూనిటీ. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా అని చెప్పినప్పుడు అక్కడ వాడినటువంటి పదము ఏమిటి? హెబ్రీ భాషలో ఒక్కటే అనడానికి రెండు రకాల పదాలు ఉన్నాయి. మనకి ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మన పరిభాషల్లో సర్వసాధారణంగా ఒక్కటే అనడానికి ఒకటే మాట ఉంది. ఉదాహరణకి నా చేతిలో ఉన్న సెల్ ఫోన్ ఒక్కటే, అదొక స్టేట్మెంట్. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం ఒక్కటే, ఇది ఇంకో స్టేట్మెంట్. మొదటి స్టేట్మెంట్లో ఒక్కటే వాడాను, రెండో స్టేట్మెంట్లో కూడా ఒక్కటే వాడాను. నా చేతిలోని సెల్ ఫోన్ ఒక్కటే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఒక్కటే. కానీ మొదటి స్టేట్మెంట్లో ఒక్కటే, రెండవ స్టేట్మెంట్లో ఒక్కటే, ఒక్కటే కాదు. ఒకటేనా? మొదటి స్టేట్మెంట్లో ఒక్కటే, నిజంగా సింగిల్ ఒక్కటే, ఇండివిజిబుల్, అవిభాజ్యమైనది, విభజించలేం దాన్ని. కానీ ఇక్కడ కూర్చున్న మనమంతా ఒక్కటే అన్నప్పుడు అది యూనిటీకి సంబంధించిన ఒక్కటే. హెబ్రీ భాషలో మీరు బైబిల్ చదివితే ఎఖాద్, యాఖిద్ అని రెండు పదాలు వాడారు. ఏఖాద్, యాఖిద్ అనే పదాలు ఏమిటంటే మనమంతా ఒక్కటే అన్నప్పుడు యాఖిద్ వాడతారు. ఈ సెల్ ఫోన్ ఒక్కటే అన్నప్పుడు ఎఖాద్ వాడతారు. ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా ఒక్కడే అని చెప్పినప్పుడు యాఖిద్ వాడారు. అది యూనిటీకి సంబంధించిన ఒక్కటే.
ఇది సమయం కాదు మీకు విపులీకరించడానికి థియాలజీ అంతా. దేవుడు త్రియేక దేవుడు కాకపోతే నేను నా కుమారుణ్ణి, ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇచ్చివేశాను. తన కుమారుణ్ణి ఇవ్వడానికి వెనుతీయక కుమారుడు వచ్చిన తర్వాత నన్ను పంపినవాడు, నన్ను పంపినవాడు, నన్ను పంపినవాడు అన్నిసార్లు ఎలా అనగలడు త్రియేక దేవుడు కాకపోతే? దేవుడు ఒక్క వ్యక్తి అయితే, ఒక్క వ్యక్తే మూడు వేషాలు వేసుకుని, ఒక్క వ్యక్తి అప్పుడప్పుడు ఇటు తిరిగినప్పుడు తండ్రిగా, ఇటు తిరిగినప్పుడు కుమారుడుగా, అటు తిరిగినప్పుడు పరిశుద్ధాత్మగా కానీ వ్యవహరిస్తూ ఉంటే అలాంటి ప్రార్థన ఎలా చేస్తాడు? పులిబిడ్డలారా, దేవుని బిడ్డలుగా మారండి, మీ కళ్ళు తెరుచుకుంటాయి.